హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే మనం బెంగళూరు నుంచి నెల్లూరుకి వెళ్తూ ఉన్నాం అనమాట. మా ఫాదర్ని హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో చూపిస్తూ ఉంటాము. సో ఆ పని మీద డాక్టర్ దగ్గర చూపించే దానికోసం ఇప్పుడు బయలుదేరుతున్నాము. మార్నింగ్ చూసుకోవచ్చు, ఫోర్ ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ అవుతుంది. సో చూడాలి మరి ఎన్ని గంటలకు రీచ్ అవుతామో, అది వెళ్తూ మనం మాట్లాడుకుందాం, ఓకేనా? చలో.
మా అమ్మ వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా రాలేదు వాళ్ళు, బయట రాగానే స్టార్ట్ అయిపోవాలి.
మా అమ్మ వాళ్ళు వచ్చేస్తా అన్నారనమాట. ఒకరోజు లేట్ అయిపోయింది, ఒక టూ మినిట్స్లో ఇంకా స్టార్ట్ అయిపోవాలి. ఇదిగో వస్తూ ఉన్నారు. వచ్చేసాము ఆల్మోస్ట్ మన నంగిలి టోల్ ప్లాజా దగ్గరకు వచ్చేసాం అనమాట. కొంచెం బ్రేక్ అనమాట, ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్. ఒక ఎయిటీ కిలోమీటర్స్ అయితే ట్రావెలింగ్ చేయడం జరిగింది. ఏ నుంచి మనకి ఇంకా కరెక్ట్గా ఆపకుండా వెళ్తే ఒక నైన్ థర్టీకి అంతా మనం రీచ్ అయిపోవచ్చు వెంకటగిరికి. స్టార్ట్ అయిపోదాం.
ఇప్పుడే మనం చిత్తూరు టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చినాం అనమాట.
ఉమ్.
టోల్ ప్లాజా వచ్చి మహాసముద్రం టోల్ ప్లాజా. సో ఇక్కడైతే కదలట్లేదు. నాకు తెలిసి ఈ త్రీ థౌజండ్ రూపీస్ వల్ల అయితే మనకైతే బెనిఫిట్ అయినాయి అని చెప్పుకోవచ్చు. అంతకుముందు మేము ఊరు నుంచి వచ్చేటప్పుడు పోయేటప్పుడు మనకి ఒక ట్రిప్కి తొమ్మిది వందల రూపాయలు అయితే ఖర్చు అయ్యేదన్నమాట. ఇప్పుడు మనకి త్రీ థౌజండ్ రూపీస్కి టూ హండ్రెడ్ టైమ్స్ మనకి ట్రిప్స్ వస్తున్నాయి కాబట్టి దాదాపు మనం పదిహేడు సార్లు ఊరికి పోయి రావచ్చు అన్నమాట. సో అదైతే ఒక బెనిఫిట్ అయితే జరిగిందని చెప్పొచ్చు. బట్ ఈ త్రీ థౌజండ్ పెట్టినా కూడా ఇంకా కొన్ని కొన్ని బస్సులు కానీ, బస్సులు అయితే ఆటోమేటిక్గా వాటికి ఉంటుంది, కానీ కొన్ని వ్యాన్లు కానీ వాటిలో చాలామందికి ఇంకా అవగాహన లేదు. వాళ్ళు కూడా తీసుకుంటే బాగుండు. ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంది మహాసముద్రం టోల్ ప్లాజా దగ్గర. చూడాలి, ఇంకా ఒక one and half hour two hours పడుతుంది అనమాట మన ఊరికి వెళ్ళేదానికి. చూద్దాం, తొందరగా రీచ్ అయ్యేదానికి అయితే ప్రయత్నిద్దాం. ఎండ అయితే మామూలుగా కొట్టట్లేదు, ఆంధ్ర బార్డర్లోకి వచ్చాం కదా. తుఫాన్ అన్నారు కానీ తుఫాను ప్రభావం ఏం లేదు, ఎండ అయితే బాగానే కొడుతుంది. మీరు చూసుకోవచ్చు, ఈ రోడ్డు వచ్చి మనకి చిత్తూరు తిరుపతి రోడ్డు అనమాట. సిక్స్ లేన్, సిక్స్ లేన్ అంటే ఎయిట్ లేన్ అని చెప్పుకోవచ్చు. ఈ పక్క త్రీ త్రీ ఉంటాయి, ఆ సైడ్ ఈ సైడ్, అటు సైడ్ మళ్ళీ సర్వీస్ రోడ్డు కూడా కలిపి ఎయిట్ లైన్ రోడ్డు. ఇలా రోడ్డు ఉండడం వల్ల ఏంటంటే మనకి తిరుపతి టు చిత్తూరు అనేది కొంచెం ప్రయాణం అంటే కొంచెం కలిసి వస్తుంది అనమాట. సైడ్లో కూడా మనకి లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి, ఎందుకంటే హైవే సైడ్లంతా ఈ సైడ్ మొత్తం షార్ట్ కట్లో చేసిన రోడ్డు ఇది. ఒక నది కూడా మధ్యలో ఒక నది కూడా మనం దాటేసాం, ఇప్పుడే దాటాం అనమాట. ఈ రోడ్లోనే మనకి కాణిపాకం వినాయకుడు పోయే రోడ్డు కూడా వస్తుంది, అది ఇప్పుడే దాటుకొని మనం వెళ్తూ ఉన్నాం. ఆల్మోస్ట్ మనం ఇంకొక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మనం తిరుపతి అనేది రీచ్ అయిపోవచ్చు. ప్రజెంట్ టైం అయితే ఎయిట్ ఎయిట్ అవుతుంది. ఎయిట్ థర్టీకి మనం తిరుపతి.
మ్యాక్సిమం నైన్ థర్టీకి మనం వెంకటగిరి చేరుకోవచ్చు. అంటే మనకేం పెద్ద టైం కూడా పట్టలే, just four four and half hour కూడా పట్టలేదు. రోడ్డు బాగుంటే మనకి ప్రయాణం అయితే బాగా కలిసి వస్తుంది. మీరు చూసుకోవచ్చు, తిరుపతి ఎంటర్ అవుతుంది అనగానే మనకి కొండలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, లెఫ్ట్ సైడ్లో కానీ రైట్ సైడ్లో కానీ. ఇంకా కూడా టైం వచ్చి ఎనిమిదిన్నర ఎనిమిది ఇరవై మూడు అవుతుంది. అయినా కూడా క్లైమేట్ కొంచెం డల్గానే అనిపిస్తుంది అనమాట. ఇంకా కొంచెం స్నోఫాల్ లాగా అనిపిస్తుంది దూరం లాంగ్ వ్యూలో. దగ్గరకు వస్తున్నాం కాబట్టి అన్ని హిల్ ఏరియాస్ కాబట్టి మొత్తం కొండలే. ఇంకొక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో మనకి తిరుపతికి వెళ్ళిపోతాం అనమాట. అందువల్ల మనకి ఎక్కువ కొండలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో లెఫ్ట్ సైడ్లో చూసుకోవచ్చు, పెద్ద కొండ అనమాట, చాలా పెద్ద కొండ. ఈ కనిపించే కొండ చూసుకోవచ్చు, నిటారుగా నిలబడుకున్నట్టుందనమాట. కొంచెం చూసేదానికి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఎన్నిసార్లు ఈ రూట్లో వచ్చినా సరే చూస్తూ మనకి కొత్త కొత్తగా కనిపిస్తూ ఉంటది, మళ్ళీ పాతగా చూసినట్టు అనిపించదు అనమాట. చూడండి కొండ అయితే ఎలా నిటారుగా నిలబడుకుందో, చాలా గ్రేట్ కదా. దగ్గరగా చూసుకోవచ్చు వ్యూ. అలాగే మీరు ఈ కొండ చూసుకోవచ్చు అనమాట. ఇదైతే చాలా పెద్ద కొండ. అలాగే మీకు కొంచెం దగ్గరగా వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు, ఇది చాలా పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ అండి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పొచ్చు అనమాట. క్యాండార్ స్కూల్ అనమాట, పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ ఇది. తిరుపతికి దగ్గరలోనే ఉంది, ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో. కొండ అయితే మనకి ముందరగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటది అనమాట. ప్రతి ఇరవై కిలోమీటర్లకి పదహైదు కిలోమీటర్లకి పెట్రోల్ బంకులు అయితే అవైలబిలిటీలో ఉన్నది. అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మనం ఫ్రెష్ అవ్వాలనుకున్నప్పుడల్లా మనం పెట్రోల్ బంకులను యూజ్ చేసుకోవచ్చు. ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. చూసుకోవచ్చు, చాలా దగ్గరగా వచ్చాం కొండకి, మన ముందరే ఉన్నట్టే ఉంటుంది అనమాట. వ్యూ అయితే చాలా బాగుంటది. నిటారుగా నిలబడుకొని ఉంది కొండ. ఇప్పుడే ఏర్పేడుకి అయితే చేరుకోవడం జరిగింది. తిరుపతి రోడ్డు కొంచెం ఫుల్ హెవీ రష్ అనమాట. ఎందుకంటే అది four lane, Chittoor to Tirupati eight lane, ఇక్కడ నుంచి ఫోర్ లేన్ అనమాట. ఇప్పుడు ఆ వర్క్ జరుగుతూ ఉంది. ఆ వర్క్ కూడా అయిపోతే మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ప్రయాణం అయితే తగ్గుతుంది అనమాట. ఇప్పుడే ఏర్పేడుకి అయితే వచ్చాము. మా పిన్నోళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, కొంచెం అమ్మ వాళ్ళు పండ్లు కానీ, ఆ పాప ఉంది చిన్న పాప, బిస్కెట్స్ అవి తీసుకుందామని బయట వెళ్ళున్నారు. వాళ్ళు రాగానే ఇంకా బయలుదేరాలి. ఆఫ్టర్నూన్కి ఒక టెన్ థర్టీ లెవెన్కి అంతా మా పిన్నోళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత లంచ్ చేసుకున్నాము. లంచ్ చేసుకుని ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే మూడున్నర అవుతా ఉంది. బాగా టైర్డ్ అయిపోయాం అనమాట. ఒక కాసేపు నిద్రపోయాం అనమాట. రెస్ట్ తీసుకుని ఇంకా మన ఊరికి అయితే బయలుదేరడం జరిగింది. ఇక్కడ మన ఊరికి నుంచి వెంకటగిరికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇవాళ రేపు రెస్ట్ తీసుకునేసి ఇంకా మండే హాస్పిటల్కి వెళ్ళిపోతాం చూపించుకునేదానికి.
సో ఇదండి మన వ్లాగు. సక్సెస్ఫుల్గా జర్నీ అయితే బాగా జరిగింది. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. మీరందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye.